2025 సెప్టెంబర్ 21 సూర్యగ్రహణ సమయంలో చేయకూడని పనులు, పాటించాల్సిన పరిహారాలు ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 సెప్టెంబర్ 21న జరిగే సూర్యగ్రహణం ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉండగా ఇది ఉదయం 2:15 ప్రారంభమై ఉదయం 11 గంటలకి పూర్తవుతుంది. మొత్తం 3 గంటల 24 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ గ్రహణ సమయంలో అనేక మార్పులు చోటు చేసుకొని ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దాన ధర్మాలు చేయడం శ్రేయస్కరం. అయితే గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం, ప్రయాణాలు చేయడం మంచిది కాదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఈ కాలంలో మానసిక అశాంతి, వ్యాధుల ప్రభావం, ప్రకృతి విపత్తులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే గ్రహణం తర్వాత స్నానం చేసి దేవుణ్ణి ఆరాధన చేయడం శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పబడింది. మొత్తంగా ఈ సూర్యగ్రహణం ఆధ్యాత్మిక శ్రద్ధ, జాగ్రత్తలు పాటించాల్సిన సమయంగా భావించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.